నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జాబ్ మేళా నిర్వహించనున్నారు. ఈ నెల 14న గొలగమూడి రోడ్లోని విపిఆర్ కన్వెన్షన్ హాల్లో 25 కంపెనీలకు పైగా ఈ జాబ్ ఫెయిర్ ను నిర్వహించనున్నారు. మొదటి దఫాగా 1000 మంది ఉద్యోగ అవకాశాలే కల్పనగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. 2018 నుంచి 2024 లోపు 10th నుంచి పీజీ వరకు విద్యార్హత కలిగిన వారికి వివిధ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పించడమన్నారు. కోవూరు నియోజకవర్గంలో యువతను ఉపాధి కల్పనే లక్ష్యంగా ఆమె సంకల్పించారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జాబ్ మేళా నిర్వహించనున్నారు. ఈ నెల 14న గొలగమూడి రోడ్లోని విపిఆర్ కన్వెన్షన్ హాల్లో 25 కంపెనీలకు పైగా ఈ జాబ్ ఫెయిర్ ను నిర్వహించనున్నారు. మొదటి దఫాగా 1000 మంది ఉద్యోగ అవకాశాలే కల్పనగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. 2018 నుంచి 2024 లోపు 10th నుంచి పీజీ వరకు విద్యార్హత కలిగిన వారికి వివిధ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పించడమన్నారు. కోవూరు నియోజకవర్గంలో యువతను ఉపాధి కల్పనే లక్ష్యంగా ఆమె సంకల్పించారు.